గానుగ నూనెల గురించి మాట్లాడదాం. నూనెల్ని తయారు చేసుకునేదానికి ముందు కాలంలో వాడుతున్న విధానం ఏంటి, ఎందుకు అది ఇప్పుడు తీస్తున్న నూనెలు కంటే ఎందుకు ఇవి మంచివి అనేది అర్థం చేసుకుందాం. సో ఫస్ట్ మేము చేంజ్ చేసుకునేదానికి చాలా కష్టపడతాం, ఇష్టం లేదు అందరికీ. ఏది జరుగుతుందో అదే అలాగే జరిగినాయి అనేదే యూజువలీ మా టెండెన్సీ ఉంటుంది. సో మార్పు తేవాలంటే స్ట్రాంగ్ రీజన్ ఉండాలి, రీజన్ ఉంటేనే మేము మారుతాం. సో ఫస్ట్ నేను మీకు ఎందుకు మార్కెట్లో ప్రస్తుతం దొరుకుతున్న నూనెలు వాడకూడదు, అవి ఏ రకంగా మాకు హాని చేస్తున్నాయి అని చెప్తాను. దాని తర్వాత నెక్స్ట్ దాని బదులుగా ఏం చేయాలనేది we will discuss. So first problem, మార్కెట్లో దొరుకుతున్న ఈ రిఫైన్డ్ ఆయిల్స్తో ప్రాబ్లం ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ అది ప్లాస్టిక్ ప్యాకెట్స్లో దొరుకుతుంది. సో ఈ ప్లాస్టిక్ వల్ల ఏం జరుగుతుంది, అది నూనె కానీ నీళ్ళు వాటర్ బాటిల్ ప్లాస్టిక్దైనా కానీ, పాలు పెరుగు మీరు ప్లాస్టిక్ ప్యాకెట్లో తెచ్చుకున్న, పార్సల్ డబ్బాలు హోటల్ నుంచి వేడి వేడి వంటల్ని ప్లాస్టిక్ డబ్బాలు కవర్లో తెచ్చుకున్న, ఇంట్లో మీరు టిఫిన్ బాక్స్లు ప్లాస్టిక్ది వాడినా ఏమవుతుంది, కనిపించకుండా ఉండేలాంటి ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ అంటారు, అంటే అంత చిన్నగా ఉంటుంది. నానో పార్టికల్స్ అంటారు, ఇంకా చిన్నగా ఉండేటివి. సో ఈ నానో పార్టికల్స్ మరి మైక్రో ప్లాస్టిక్ అంతా నిదానంగా మీ దేహం లోపల వెళ్ళి ఎక్కడ చేరుకుంటుంది, స్మాల్ ఇంటెస్టైన్ లోపల వెళ్ళి డిపాజిట్ అవుతుంది. సో స్మాల్ ఇంటెస్టైన్లో ఇలా వేళ్ళులాగా ఫింగర్ లాగా ప్రొజెక్షన్స్ ఉంటాయి, దాన్ని విల్ఐ అని పిలుస్తారు. దేనికోసం ఉంటాయి? పోషకాంశాల్ని పీల్చుకునేదానికి సర్ఫేస్ ఏరియా ఎక్కువ కానీ అని ఈ రకంగా వేళ్ళలాగా విల్లై ఉంటాయి చిన్న పేగుల లోపల. అక్కడి నుంచి మేము తిన్న ఆహారం డైజెస్ట్ అయిన తర్వాత పోషకాంశాలు రక్తం లోపలికి రావాలి. కానీ మేము వాడుతున్న ఈ ప్లాస్టిక్ నూనెలు, నీళ్ళు, పాలు, ఆహారంతో ప్లాస్టిక్ వెళ్ళి ఆ చిన్న పార్టికల్స్ ఇక్కడంతా ఒక కోటింగ్ లాగా ఒక ఫిల్మ్ ఆఫ్ ప్లాస్టిక్ డిపాజిట్ అవుతుంది. దానివల్ల ఏం జరుగుతుంది? మాకందరికీ తెలిసినట్టు ప్లాస్టిక్ వాటర్ రిపెలెంట్, అంటే నీళ్ళని దూరంగా ఉంచేలాంటి పదార్థం. ఇప్పుడు వాకింగ్ వెళ్తున్నారు, వాన వస్తుందేమో అనిపిస్తే ఒక కవర్ తీసుకెళ్ళి దాంట్లో మీ ఫోను, పేపర్లు, బుక్కు ఏదైనా పెట్టుకుంటారు. ఏమవుతుంది? అది వాటర్ ప్రూఫ్, నీళ్ళని లోపలికి వెళ్ళకుండా మీ ఫోను, పేపర్లు సేఫ్గా ఉంచుతుంది. కానీ ఆ రకమైన ప్లాస్టిక్ ఇప్పుడు మీకు ఇక్కడ ఇంటెస్టైన్లో డిపాజిట్ అయితే ఎక్కడైతే నీళ్ళ ద్వారాగా కరిగి విటమిన్స్, మినరల్స్, పోషకాంశాలు మీరు పీల్చుకోవాల్సిందో అక్కడ ప్లాస్టిక్ ఉంటే ఆ ప్లాస్టిక్ నీళ్ళని దూరంగా వెల్ వెళ్ళేలాగా చేస్తే ఆ నీళ్ళల్లో కరిగిన పోషకాంశాలన్నీ కూడా మీరు పీల్చుకోకుండా డైరెక్ట్గా ఇక్కడి నుంచి లోపలికి అటువైపు బయటికి వెళ్తున్నాయి. సో పోషకాంశాల్ని పీల్చుకోకుండా ఉండేదానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటి? మంచి బ్యాక్టీరియా లేవు. ఆ గట్ బ్యాక్టీరియా ఉండి అవి ఎంజైమ్స్ రిలీజ్ చేస్తే ఆ ఎంజైమ్స్ ద్వారా అబ్జార్ప్షన్ జరగాల్సింది. అది ఒక కారణం అయితే, రెండో కారణం అక్కడ వెళ్ళి ప్లాస్టిక్ కోటింగ్ ఉంటే అబ్జార్ప్షన్ బ్లాక్ అయిపోతుంది, అబ్జార్ప్షన్ జరగకుండా అవుతుంది. సో ఈ రకంగా మేము తీసుకునే ప్లాస్టిక్ దీన్ని డైరెక్ట్ విజిబుల్ రిజల్ట్ అందరికీ ప్రాబ్లం అవుతుండేది, అందరికీ తెలిసినట్టు హెయిర్ ఫాల్. అందరికీ hair fall hair fall hair fall ఏం చేయాలి ఏం చేయాలి అంటారు. ఇక్కడ అంత డీప్గా దాన్ని రూట్ కాజ్ ఉంటుందని ఆలోచించాం. పైన పైన ఈ సీరము అది ఇది క్రీములు హెయిర్ ప్యాక్లు పెట్టుకుంటాం, కానీ లోపల నుంచి మీరు ప్లాస్టిక్ అవాయిడ్ చేయకుండా ఉంటే, పోషకాంశాల్ని సరిగ్గా పీల్చుకోకుండా ఉంటే హెయిర్ ఫాల్ ఆగదు. సో మైక్రో న్యూట్రియంట్ డిఫిషియన్సీస్కి ఈ ప్లాస్టిక్ ఒక ముఖ్యమైన కారణం. అదంతే కాదు, మీ బాడీలో స్టోర్ అవుతున్న ప్లాస్టిక్ కార్సినోజెన్గా కూడా పనిచేస్తుంది. కార్సినోజెన్ అంటే ఏంటి? క్యాన్సర్కి ఒక కారణమైన పదార్థాన్ని కార్సినోజెన్ అని పిలుస్తారు. సో ఈ ప్లాస్టిక్ దేహం లోపల డిపాజిట్ అయినది ఒక కార్సినోజెన్గా కూడా పనిచేయచ్చు. So first direct effect nutrient absorption ఆగిపోతుంది, అలాగే క్యాన్సర్కి కూడా ఇది కారణం కావచ్చు. రెండో రీజన్, ఏ రకమైన పదార్థాల్ని మిక్స్ చేస్తున్నామో, అడల్ట్రేట్ చేస్తున్నామో వంట నూనెల్ని, అవి కూడా మాకు చాలా చాలా డేంజరస్ పదార్థాలు. ఏ పదార్థాల్ని వాడుతున్నాము అడల్ట్రేషన్కి? మినరల్ ఆయిల్. ఏంటి ఈ మినరల్ ఆయిల్ అంటే? పెట్రోల్ డీజిల్ ఇండస్ట్రీది ఒక by product, waste product mineral oil అని పిలుస్తాం. సో ఇప్పుడు విశాఖపట్నము, కాకినాడ ఆ సైడ్ కోస్టల్ రీజన్ వెళ్తే సముద్రం కొంచెం దూరంలో పెద్ద పెద్ద టవర్లాగా, ఈ ఫోన్ టవర్ల లాగా కనిపిస్తాయి. ఏం చేస్తుంటారు అక్కడ? భూమి లోపల నుంచి క్రూడ్ ఆయిల్ని పుల్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. సో ఆ క్రూడ్ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత దాన్ని రిఫైన్ చేస్తారు. డిఫరెంట్ ప్రాసెసెస్ ఆఫ్ ప్యూరిఫికేషన్ ఉంటాయి. సో దాంట్లో ఏం చేస్తారు, ఫస్ట్ ఆ క్రూడ్ ఆయిల్ని హీట్ చేస్తారు, వేడి చేస్తారు. వేడి చేసినప్పుడు అది ఆవిరవుతుంది. మళ్ళా చల్లగా చేస్తూ వచ్చినప్పుడు వేరే వేరే టెంపరేచర్లో వేరే వేరే రకమైన ఫ్యూయల్, ఫాసిల్ ఫ్యూయల్స్ సెపరేట్ అవుతాయి. ఒక్క లేయర్లో ఎల్పిజి వస్తుంది, మేము వంటకు వాడుతున్న గ్యాస్. ఇంకో లెవెల్లో పెట్రోల్ వస్తుంది, బండులకి వాడుతున్నాం. ఇంకో లెవెల్లో డీజిల్ వస్తుంది, దాన్ని కూడా హెవీ ట్రక్స్, కా మోటార్, పెద్ద పెద్ద మోటార్ వెహికల్కి వాడుతున్నాం. ఇంకో లెవెల్లో కెరోసిన్ వస్తుంది, ముందు స్టవ్కి వాడుతున్నాం. అలాగే తీస్తూ వచ్చినప్పుడు లాస్ట్లో మిగిలిపోయేదాన్ని మినరల్ ఆయిల్ అని పిలుస్తారు. దీన్ని కాల్చినా కూడా ఎనర్జీ రాదు. అంటే ఇప్పుడు వరకు నేను చెప్పినటువన్నీ కాల్చినప్పుడు ఫ్యూయల్గా పనిచేస్తాయి, అంటే ఎనర్జీ రిలీజ్ అవుతుంది. కానీ ఈ mineral oil is not viable, ఎందుకంటే దీన్ని కాల్చినా కూడా ఇంత తక్కువ ఎనర్జీ వస్తుందంటే దాన్ని అమ్మేది వేస్ట్. సో ఇది డీజిల్ పెట్రోల్ ఇండస్ట్రీది వేస్ట్ బై ప్రోడక్ట్గా తయారయ్యే పదార్థం మినరల్ ఆయిల్. సో మేము వాడే ప్రతి ఒక్క లీటర్ పెట్రోల్ డీజిల్కి మినరల్ ఆయిల్ కూడా తయారవుతుంది. సో ఇమాజిన్ చేయండి, టన్నుల టన్నులు డీజిల్ పెట్రోల్ వాడుతున్నామంటే టన్నుల టన్నులు మినరల్ ఆయిల్ కూడా తయారవుతుంది. ఈ మినరల్ ఆయిల్కి రుచి ఉండదు, రంగు ఉండదు, ఏం లేదు, ఒక పతలా నూనెలాగా ఉంటుంది.
సో ఏం చేస్తున్నారు, ఈ నూనెని వేస్ట్గా పడిందే దీన్ని ఎలాగైనా అమ్మేసి డిస్పోజ్ చేయాలని దానికి ఒక్క డ్రాప్ ఒక కెమికల్ని వేస్తారు. ఇప్పుడు అదే మినరల్ ఆయిల్ కొబ్బరి నూనెలాగా వాసన, రుచి, రంగు అన్నీ మారిపోతుంది. అదే ఇంకో కెమికల్ వేస్తే అదే మినరల్ ఆయిల్ ఇప్పుడు మీకు సన్ఫ్లవర్ ఆయిల్ లాగా కనిపిస్తుంది, టేస్ట్ వస్తుంది, వాసన వస్తుంది. అదే మినరల్ ఆయిల్కి వేరే కెమికల్ వేస్తే ఆలివ్ ఆయిల్ లాగా అది తయారవుతుంది. సో ఈ రకంగా వేస్ట్గా తయారైన మినరల్ ఆయిల్ని వంట నూనెల్లో కెమికల్స్ వాడి మిక్సింగ్ చేసి ఆ టేస్ట్ వచ్చేలాగా చేస్తున్నారు. ఇప్పుడు మీరు బేకరీకి వెళ్ళి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమో పిస్తా ఐస్ క్రీమో తీసుకున్నారు అనుకుందాం, దాంట్లో ఒక్క కణం కూడా స్ట్రాబెర్రీ పిస్తా లేదు, అన్నీ యాడెడ్ కలర్స్, ఫ్లేవర్స్, మీకు స్ట్రాబెర్రీ తిన్నట్టు అనిపించేలాంటి అనుభవం ఇచ్చేదానికి కెమికల్ వాడుతున్నారు. అదే రకంగా మినరల్ ఆయిల్ని ఏ నూనెగా అయినా తయారు చేసేలాంటి కెమికల్స్ రెడీ చేసి పెట్టుకున్నాం. So mineral oil first major adulterant అయితే, సో ప్రాబ్లం ఏంటి, మినరల్ ఆయిల్ మిక్స్ అవుతుంది సరేలే అని అనుకుంటే ఇది కూడా హైలీ కార్సినోజెనిక్, క్యాన్సర్కి ఒక ముఖ్యమైన కారణం mineral oil adulteration in our food. అదొక్కటే కాదు, ఇదే రకంగా ఇంకో ఒక పెద్ద ఇండస్ట్రీ బై ప్రోడక్ట్ ఏంటి, యానిమల్ ఫ్యాట్. మీట్ ఇండస్ట్రీలో మిగిలిపోయిన భాగాలన్నిటినీ చేర్చి ఉడికించినప్పుడు ఆ కొవ్వు అనేది తేలుతుంది పైన, యానిమల్ ఫ్యాట్ అనేది పైకి వచ్చి సెపరేట్ అవుతుంది. సో పెద్ద పెద్ద వ్యాట్స్ అని ఉంటాయి, దాంట్లో మొత్తము అన్ని మాంస అంగళ్ళ నుంచి మిగిలిపోయినటువన్నీ కలెక్ట్ చేసి దాంట్లో వేసి బాగా ఉడికిస్తారు. సో ఆ పైన తేలేలాంటి ఫ్యాట్ని డాల్డా అనే పేరులో, లార్డ్ అనే పేరుతో అమ్ముతూ ఉంటారు. సో మే బేకరీలో మూడు పదార్థాల గురించి మాట్లాడతామన్నాను. ఫస్ట్ చక్కెర, మైదా పిండి. మూడో మెయిన్ ఇంగ్రీడియంట్ బేకరీలో వాడేది బటర్ అంటారు, కానీ అందరూ వాడుతుండేది తక్కువ ధరలో. ఈ వేస్ట్ ప్రోడక్ట్ అంటే తక్కువ ధరలో ఇచ్చేస్తారు, వెన్న అంటే చాలా కాస్ట్లీ అవుతుంది. అదే తక్కువకి దొరకాలంటే ఈ మిగిలిపోయిన యానిమల్ ఫ్యాట్ డాల్డాని అమ్ముతుంటారు. దాన్నే కేటరింగ్లో, బేకరీలో, హోటల్స్లో, వంటల్లో అంతా వాడుతుంటారు. సో ఇది కూడా మా కుకింగ్ ఆయిల్స్లో ఒక అడల్ట్రెంట్గా యాడ్ చేస్తుంటారు.
డాల్డా కూడా, యానిమల్ ఫ్యాట్ కూడా బాగా ఎక్కువ వేడి చేసినప్పుడు కార్సినోజెన్గా మారుతుంది. సో ఒక రకంగా కాదు, రెండు మూడు రకాలుగా ఆల్రెడీ వంట నూనెలే క్యాన్సర్కి ఎలా కారణం కావచ్చు అనేది చూస్తున్నాం. మూడో పాయింట్, ఎందుకు రిఫైన్డ్ ఆయిల్స్ వాడకూడదు అంటే ఫస్ట్ పాయింట్ ప్లాస్టిక్ అయితే, రెండో పాయింట్ ఈ adulteration with mineral oil and animal fat అయితే, మూడో కారణం, ఓకే అజ్యూమ్ చేసుకుందాం, ఇలా జరగట్లేదు కానీ అనుకుందాము, ఏదో ఒక చాలా మంచి కంపెనీ నూనె తీసుకుంటున్నాము, ఆ కంపెనీ వాళ్ళు ఏ మిక్సింగు చెయ్యట్లేదు, సన్ఫ్లవర్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిలే ఉంది దాంట్లో, పల్లీల నూనె అంటే పల్లీల నూనెనే ఉంది అని అనుకుందాం, మినరల్ ఆయిల్ వేయలేదు, యానిమల్ ఫ్యాటు వేయలేదు, పామ్ ఆయిల్ కూడా మిక్స్ చేయలేదు, ప్యూర్లీ సన్ఫ్లవర్ ఆయిలే ఉందనుకుందాం. అయినా కూడా అది మంచిది కాదు. ఎందుకంటే ఎక్స్ట్రాక్ట్ చేసేదానికి, ఆ విత్తనం నుంచి నూనె తీసేదానికి ఇండస్ట్రీలో హై టెంపరేచర్ మరియు హై ప్రెషర్ని వాడుతున్నారు. ఈ high temperature and high pressure అంటే పెద్ద పెద్ద మెషిన్లో బాగా వేడి చేసి ప్రెషర్ కుక్కర్లో ప్రెషర్ పెడతామే ఆ రకంగా ప్రెషర్ పెట్టి బాగా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఆ విత్తనంలో ఉన్న కొనా చుక్క నూనెని కూడా బయటకు తీసే ప్రయత్నంలో ఏం జరుగుతుంది, ఆ నూనెలో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే మంచిది ఉన్నిందో ఆ నూనెలో అన్నీ నాశనం అయిపోతాయి. సో ఆ సత్వనే ఉండదు నూనెలో ఎప్పుడైతే మీరు ఈ రకంగా ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు. సో కొన్ని కొన్ని రకాల నూనెలో కొన్ని కొన్ని మంచి గుణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గ్రౌండ్నట్ ఆయిల్, పల్లీల నూనెలో రెస్వెరెట్రాల్ అనే ఒక కాంపౌండ్ ఉంది. ఏం చేస్తుంది ఈ కాంపౌండ్? యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే వాపులు బాడీలో తగ్గేదానికి పనిచేస్తుంది. అలాగే యాంటీ ఏజింగ్, వయస్సు అయ్యేదానికి రిలీజ్ అయ్యే కాంపౌండ్స్ని ఇది ఉంటే తీసేస్తుంది. So anti inflammatory, anti ageing, anti బ్యాక్టీరియల్గా పనిచేసేలాంటి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండేదానికి పనిచేసేలాంటి ఈ రెస్ వెరెట్రాల్ అనే కాంపౌండ్ పల్లీల నూనెలో న్యాచురల్గా ఉంటుంది. కానీ ఇలా హై ప్రెషర్ హై టెంపరేచర్లో ఎక్స్ట్రాక్ట్ చేస్తే డిస్ట్రాయ్ అయిపోతుంది. అలాగే నువ్వుల నూనెలో విటమిన్ ఈ ఉంటుంది.
ఆ విటమిన్ ఈ మా చర్మానికి చాలా చాలా మంచిది. కానీ హై ప్రెషర్ హై టెంపరేచర్లో ఎక్స్ట్రాక్ట్ చేస్తే విటమిన్ ఈ నాశనం అయిపోతుంది. కొన్ని నూనెల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, బాడీలో రిలీజ్ అయ్యేలాంటి ఫ్రీ రాడికల్స్ని తీసేసే శక్తి ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. కానీ హై ప్రెషర్ హై టెంపరేచర్లో చేస్తే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చనిపోతాయి. సో బేసిక్గా అర్థం చేసుకోవాలంటే అన్ని రకాల మంచివి ఉన్న పోషకాంశాలన్నీ చెడిపోతాయి ఎప్పుడైతే ఎక్కువ టెంపరేచర్లో బాగా వేడి చేసి ప్రెషర్ ఎక్కువ పెట్టి నూనెల్ని ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు. సో ఆ నూనెలో మంచితనం ఇంకేమీ మిగిలిండదు, ప్లెయిన్ ఆయిల్గా ఉంటుంది అనుకుంటే అది కూడా అంతకి కూడా ఆగట్లేదు. దాంట్లో చెడ్డ చేసే గుణాలు కూడా యాడ్ అయిపోయాయి. మంచిది లేదు, అది ఒక సైడ్ పర్వాలేదు అనుకోవచ్చు, బట్ దాంట్లో more bad elements are also getting added. దాన్ని ఫ్రీ రాడికల్స్ అని పిలుస్తారు. ఏంటి ఈ ఫ్రీ రాడికల్స్? ఇవి నెగటివ్ ఛార్జెస్ లాగా, నెగటివ్ పొటెన్షియల్స్ లాగా ఉంటాయి. ఏవైతే మా బాడీలో వెళ్ళి సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి. సో బాడీలో ఉన్న లివింగ్ సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి, సెల్స్ని చంపేస్తాయి, సెల్ డెత్కి కారణమవుతాయి. మూడోదేమి, మళ్ళా ఈ ఫ్రీ రాడికల్స్ కూడా కార్సినోజెన్సే, అంటే దేహంలో క్యాన్సర్ని సృష్టిస్తాయి. ఇప్పుడు దొరుకుతున్న రిఫైన్డ్ ఆయిల్స్ ఇంత డేంజరస్ అని తెలుసుకున్న తర్వాత దాన్ని వాడకూడదని డిసైడ్ చేసేది ఒక సైడ్ అయితే, కొందరేమంటారు మొత్తం ఫ్యాటే వద్దులే, నూనెలే వద్దులే, ఆయిల్ లెస్ కుకింగ్ చేస్తాము, అది లేకుండానే ఉంటాము అని అంటారు. బట్ రిమెంబర్, బ్యాలెన్స్డ్ డయట్లో ఫ్యాట్ కూడా ఒక ముఖ్యమైన అంశము. బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అని. సో ఈ గుడ్ అనేది మాకు అవసరమే. ఎందుకు అవసరము? ఫస్ట్ థింగ్, నాలుకకి రుచి ఇచ్చేది, టేస్ట్ బడ్స్ స్టిమ్యులేట్ అయ్యేది ఫ్యాట్ అంశం ఉన్నప్పుడే. ఆ ఫ్యాట్ ద్వారానే టేస్ట్ బడ్స్ స్టిమ్యులేట్ అయ్యేది. సో తిన్నది రుచిగా అనిపించాలంటే దాంట్లో కొంచెమైనా ఫ్యాట్ అంశం అవసరము. సో వంటకి నూనెలు కావాలి. అదంతే కాకుండా దేహం లోపల మా స్టిరాయిడ్ హార్మోన్స్ జనరేట్ అయ్యేది ఫ్యాట్ నుంచి. సో బేస్ స్ట్రక్చర్ ఏంటి స్టిరాయిడ్ హార్మోన్స్కి? అది ఫ్యాట్. సో మొత్తం ఫ్యాట్లెస్ మేము ఉంటాం అనుకుంటే హార్మోన్లు కూడా ఇంబ్యాలెన్స్ అవుతాయి. అలాగే నరాల దౌర్బల్యం వస్తుంది మీరు ఫ్యాట్ వాడకుండా ఉంటే, ఎందుకంటే నరాలు బ్రెయిన్ కూడా చేసిండేది ఫ్యాట్ నుంచినే. సో మంచి రకమైన నూనెల్ని, గుడ్ క్వాలిటీ ఫ్యాట్ని మీరు ఆయిల్స్ని వాడకుండా ఉంటే నర్వ్ రీజనరేషన్ అండ్ రిపేర్ జరగకుండా ఉంటే నరాల దౌర్బల్యం వల్ల వచ్చేలాంటి రోగాలు వస్తాయి. అందుకే ఫ్యాట్ కూడా నూనెలు కూడా మంచి క్వాలిటీవి ఇతిమితిలో మాకు డైలీ రో రెగ్యులర్ రొటీన్లో అవసరం. మరి ఎలా తయారు చేసుకోవాలి దీన్ని? ఈ రిఫైన్డ్ ఆయిల్స్ మంచిది కాదు, అయినా మాకు నూనెలు కావాలంటే సేఫ్గా ఆ నూనెల్లో ఉన్న పోషకాంశాలు చెడిపోకుండా, దాంట్లో చెడ్డ అంశాలు ఫ్రీ రాడికల్స్ లాంటివి చేరుకోకుండా నూనెల్ని ఎక్స్ట్రాక్ట్ చేసే విధానము ఏంటి అంటే అదే మా పూర్వీకులు వాడుతున్న ఎద్దుగానుగా, బుల్ డ్రివన్. బుల్ డ్రివన్ అని స్పెసిఫై చేస్తున్నాను ఎందుకంటే మెషిన్లు పెట్టి గానుగలను తిప్పేసి నూనెల్ని తీస్తున్నారు, అది కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే ఎద్దు తిరిగినప్పుడు నిమిషానికి ఆర్పిఎం అంటారు, two to three per minute ఉంటుంది. ఒక్క నిమిషంలో ఎద్దు రెండు నుంచి మూడు సార్లు తిరుగుతుంది. సో ఆ స్పీడ్లో నిదానంగా నూనెల్ని ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు standard temperature and pressure S T P maintain అవుతుంది. ఎస్టిపి మెయింటైన్ అయినప్పుడే ఆ నూనెల్లో ఉండే మంచి గుణాలు అలాగే ఉంటాయి, ఫ్రీ రాడికల్స్ కూడా రావు. అదే మెషిన్ పెట్టినప్పుడు సుమారుగా ట్వంటీ టు థర్టీ ఆర్పిఎంలో తిరుగుతున్నాయి మెషిన్లు. ఈ స్పీడ్లో కూడా డ్యామేజ్ జరుగుతుంది నూనెలకి, ఫ్రీ రాడికల్స్ కూడా యాడ్ అయిపోతాయి. అంత కష్టపడి మళ్ళా కాంప్రమైజ్ చేసుకునేది ఎందుకు? మిషన్ గానుగా వాడేది is like half way. అవును, రిఫైన్డ్ ఆయిల్స్ కంటే మంచిదే, కానీ not the best quality. Half way there వెళ్ళి కాంప్రమైజ్ చేసినట్టు ఉంటుంది. సో ఎద్దు తిప్పి తిరిగిన గానుగలతో తీసిన నూనెలు అవే వంటకి మంచి నూనెలు, శరీరానికి మంచి నూనెలు. సో అప్పుడే చెప్పినట్టు గ్రౌండ్ నట్ ఆయిల్లో రెస్వెరెట్రాల్ ఉంది కాబట్టి వాపులు ఉన్న వాళ్ళకి ఇన్ఫ్లమేటరీ డిసీజెస్, అది ఆర్థరైటిస్ ఉండొచ్చు. ఆర్థరైటిస్ అంటే జాయింట్స్లో స్వెల్లింగ్ ఉంటే పల్లీల నూనె చాలా మంచిది.
థియోసినమిన్ అనే ఒక కాంపౌండ్ ఆవాల నూనెలో ఎక్కువగా ఉంటుంది. మస్టర్డ్ ఆయిల్లో థియోసినమిన్ అనేది ఉండేది యాంటీ ఆక్సిడెంట్ అండ్ యాంటీ క్యాన్సరస్గా పనిచేస్తుంది. సో ఆవాల నూనె క్యాన్సర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. నువ్వుల నూనె, సెసేమ్ ఆయిల్, చర్మానికి సంబంధించిన రోగాలకి చాలా మంచిది. బయట పూసుకునేదానికి కూడా, లోపలి తీసు లోపలికి తీసుకునేదానికి కూడా దీంట్లో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. వెర్రి నువ్వుల నూనె, నైజర్ సీడ్ ఆయిల్, ఇది దీంట్లో బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసే శక్తి ఉంది. మెమొరీ, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది వెర్రి నువ్వుల నూనెతో. సో ఓసిడి, యాంగ్జైటీ ఇలాంటి ప్రాబ్లమ్స్కి కూడా వెర్రి నువ్వుల నూనె చాలా చాలా మంచిది. కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్, ఎండోక్రైన్ గ్లాండ్స్కి, హార్మోన్ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. సో థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కొబ్బరి నూనె చాలా మంచిది. సో ఏ రకంగా ఒక్కొక్క సిరిధాన్యాల్లో ఒక్కొక్క మంచి గుణం ఉందో అదే రకంగా వేరే వేరే నూనెల్లో వేరే వేరే మంచి అంశాలు ఉంటాయి. అలా అని అన్నీ మిక్స్ చేసి వాడేది మంచిది కాదు. అలాగే అన్నిటినీ రొటేషన్లో వాడేది ఆరోగ్యానికి మంచిది. కుసుమ నూనె స్మోక్ పాయింట్ హై ఉంటుంది. సో డీప్ ఫ్రైయింగ్కి, వంటల్లో మీరు బజ్జీలు చేస్తున్నారు, అప్పడాలు చేస్తున్నారంటే ఆ హై టెంపరేచర్లో కూడా చెడిపోకుండా ఉండే నూనె కుసుమ నూనె. సో రొటేషన్లో నూనెల్ని కూడా మార్చి మార్చి వాడుతుంటే అన్ని రకాల బెనిఫిట్స్ మీకు దొరుకుతాయి. సో దాంట్లో వంటల ప్రకారం చూసుకోవాలి. పల్లీల నూనె, ఆవాల నూనె మామూలుగా పోపు వేసుకునేదానికి వాడుకోవచ్చు. వెర్రి నువ్వుల నూనె ఎక్కువ కాల్చితే అది వేడి చేస్తే చేదు వచ్చేస్తుంది. సో పచ్చిగా వాడే చోట్లు like on top of salad డ్రెస్సింగ్లా వేసుకుంటాం, నెయ్యిలాగా స్వీట్ చేసిన తర్వాత పైన వేసుకుంటాం, పొడి కలుపుకునేటప్పుడు నూనె వేసుకుంటాం, దానికి వెర్రి నువ్వుల నూనె వాడేది చాలా మంచిది. నువ్వుల నూనె పులిహోర, చిత్రాన్నం ఇలాంటిది దాన్ని చేసినప్పుడు లాస్ట్లో పోపు వేసేదానికి, ఊరగాయలని పెట్టుకునేదానికి నువ్వుల నూనె చాలా బాగుంటుంది. కోకోనట్ ఆయిల్ కూడా డీప్ ఫ్రైయింగ్కి వాడచ్చు. కుసుమ నూనె, సాఫ్లవర్ ఆయిల్ మరి కోకోనట్ ఆయిల్ రెండు డీప్ ఫ్రైయింగ్కి అప్పడాలు బజ్జీలు చేసినప్పుడు వాడుకోవచ్చు. సో ఆ ప్రకారంగా చూసుకొని చూసుకొని మీరు నూనెల్ని మార్చి మార్చి వాడచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.